హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము హ్యాండ్స్ వేసుకునేటప్పుడు మనకు చంక భాగంలో తక్కువ వస్తుంది. హ్యాండ్స్ ఇలా కట్ చేసినప్పుడు సరిపోలేదు క్లాత్. ఇక్కడ చంక పీస్ వేసుకోవాలి. చంక బట్ట వేసుకున్నప్పుడు చాలా మందికి స్ట్రేట్ వేసుకోవాలన్నా క్రాస్ వేసుకోవాలన్నా ఇలాంటి డౌట్స్ అయితే ఉంటాయి. అయితే అది నేను కటింగ్ విధానము ప్లస్ మీకు కుట్టుడు విధానము అంటే ఎలా వేసుకోవాలి, మనం ఎంతవరకు వేసుకోవాలి, ఎలా సరిపోతుంది అనే విధానంగా చూపిస్తాను. చాలా మందికి డౌట్ వస్తుంది, చంకబట్ట అనగానే క్రాస్లో కట్ చేసి వేసేసుకుంటారు. అస్సలు క్రాస్ కట్ చేయొద్దు. క్రాస్లో కట్ చేసుకుంటే మన చంక భాగం వచ్చేసరికి ముడతలు వస్తాయి. చంకబట్ చంక భాగం వరకు చంకబట్టలు వేసే విధానంలో ముడతలు ఎందుకు వస్తాయి చంకబట్ట వేసినప్పుడు అనే విధానంలో మనకి ప్రాసెస్ అన్నట్టు. అయితే నేను నార్మల్గా స్ట్రేట్ పీస్లు అయితే మనకు అందులోనే ఉన్నాయి, నేనేం కట్ చేయలేను. ఇప్పుడు మీ ముందే కట్ చేస్తా అని ఇది కూడా ఇలాగే ఉంది. అయితే నేనేం చేద్దాం అనుకుంటున్నాను అంటే ఈ నాలుగు పీసులు ఒకటే మాదిరిగా ఇలా పెట్టేసుకోండి. నాలుగు కావాలి కదా మనకు పీసెస్, అంటే రెండు చేతులకు రెండు రెండు అన్నట్టు, ఒక చేతుకు రెండు, ఒక చేతుకు రెండు. ఇప్పుడు ఇగో మీకు క్లియర్గా క్లారిటీగా చెప్తున్నాను. చంకబట్టలు వేసే వాళ్ళకు, చాలా మంది కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఈ పద్ కంపల్సరీ కావాలి. ఇదిగోండి, మన ఒక పీస్ అయితే కొంచెం క్రాస్ ఉంది కదా, ఆ క్రాస్ మాదిరిగానే కొంచెమే క్రాస్గా కట్ చేసుకుందాం. ఎందుకంటే మనకు అసలు క్రాస్ ఉండొద్దు, స్ట్రేటే ఉండాలి. ఆ స్ట్రేట్ ప్రకారంగా ఈ స్ట్రేట్ తీసేసుకుందాం. ఎందుకంటే మనకి కుట్ల వరకు ఈ ప్లేస్ వచ్చిందనుకో ఎక్స్ట్రా కుట్లకు అనుకుందాం. కుట్లు రాలేవి ఇంకొంచెం కుట్లు వచ్చినాయి అనుకోండి, మనకి ఎట్లాగో ఈ కుట్ల నుంచి స్ట్రేట్గానే ఉంటుంది. మనకు ఆ ప్రకారంగా అయితే కటింగ్ విధానంలో అర్థమైంది. ఇది తర్వాత మనకి ఇక్కడ ఇట్లా పెట్టుకొని చూసినప్పుడు ఇక్కడ వరకు సరిపోయింది, మనకి ఇక్కడ నుంచి సరిపోవట్లేదు అంటే ఆ సరిపోని ప్లేస్ నుంచి మనకు కుట్టుకు వదిలేసుకొని కొంచెం ఎక్స్ట్రాగా అంటే ఇగో ఇలాగా అంటే కుట్టు పెట్టుకుంటాం కదా, ఇది ఇది దీనిపైన పెట్టేసుకోండి. దీనిపైన పెట్టేసుకుంటే ఇక్కడ వరకు వచ్చి ఇక్కడ నుంచి మనం ఇలాగ ఎంత సరిపోవట్లేదో మనకి ఎంత చంకబట్ట పడుతుందో ఆ మాదిరిగా కొంచెం ఎక్కువనే ఉంచుకున్నా సరే ఈ మాదిరిగా మనం కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని దీన్ని బట్టి మనం లైనింగ్ పీసులు కూడా అలాగే కట్ చేసుకోవాలి. నార్మల్గా ఇక్కడ స్ట్రేట్ ఉంచుకుంటే ఇక్కడ ఇక్కడ స్ట్రేట్ ఉంటే సరిపోతుంది, ఇక్కడ క్రాస్ ఉన్నా పర్వాలేదు. ఇగో ఇలాగ ఇది క్రాస్ ఉంది అంటే ఇది స్ట్రేట్ చేసుకోవాలి కొంచెం. ఇలా ఉండడం వల్ల మనకు అందులో ఇట్లా ఈ ప్లేస్లో అంత కుచ్చు కుచ్చు అట్లా వచ్చేస్తుంది. మళ్ళీ ఇది రెండు పీసులు, నాలుగు పీసులు లైనింగ్ పీస్ కూడా కట్ చేసేస్తున్నా. మనకి ఈ ప్రకారంగా ఇక్కడ సైడు ఇక్కడ సైడు ఇలా స్ట్రేట్ ఉండాలి. ఇదిగోండి, ఓకే. దీని నాలుగు పీసులను ఒకటొకటి పెట్టుకోండి.
నేను ఒకటి చూపిస్తాను. ఇగో ఇలా పెట్టేసుకోండి. ఈ సీదా మీద ఈ సీదాది ఇలా పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఇది ఉంది కదా ఇంకో పీసు లైనింగ్, అది కిందికి పెట్టుకోండి. ఇలా వేసుకోవడం వల్ల చాలా లుక్ వస్తుంది. మన చంక బట్టలు వేసినట్టు కూడా తెలియదు. ఇదిగోండి వేసినట్టు కూడా తెలియదు అన్నట్టు పెట్టి కుట్టేయండి. మనకి ఎంతవరకు అవసరం ఉందో ఇక్కడ వరకు అంతవరకు పెట్టేసేయండి. మళ్ళీ ఇదే మాదిరిగా ఇక్కడ కూడా పెట్టేసుకోండి. సీదా వైపు ఒకటి, లైనింగ్ వైపు ఒకటి, సీదా వైపు సీదా. ఇక్కడనే స్టార్ట్ చేసుకోండి. కొంచెం ఎక్స్ట్రా ఉంచుకోవాలి ఇలాగా. కింద వైపుకు కింది ఇంకొకటి ఎక్స్ట్రా ఉంచుకోండి. కొంచెం ఎక్స్ట్రా ఉంచుకోవడం వల్ల మనకు కుట్టు అనేది కుట్టిన తర్వాత ఎక్స్ట్రా వస్తే కట్ చేసుకోవచ్చు. సంకబట్ట వేయడము ఎంత ఈజీగానా మళ్ళా ప్లస్ ఇంత ఈజీగా ఫినిషింగ్ తోట అని అంటారు. చూడండి ఇదిగోండి ఇలాగా ఇలా అనుకొని రెండు దీనిపైన అనుగుడు కుట్టేసుకోండి. చేసుకున్న తర్వాత ఇలా షేప్ చేసుకోండి. ఇలాగ అనుకొని దీనిపైన ఇలా కుట్టేసుకోండి. చేసుకున్న తర్వాత ఇది ఎక్స్ట్రా పెట్టుకుని కొంచెం స్ట్రైట్ చేసుకోండి. ఇది చూడండి చంక బట్టలు వేసినట్టు మీకు తెలుస్తుందా? అసలు ఏ మాదిరిగా కూడా మనకు అసలు చంక బట్ట వేసినట్టు కూడా తెలియట్లేదు. ఎంత ఫినిషింగ్ బాగా వచ్చిందో చూడండి. నెక్స్ట్ ఈ హ్యాండ్స్ కూడా అలాగే వేసుకోండి. పైనకు పైనది పెట్టుకోండి. క్లియర్గా వింటున్నారా? మళ్ళీ చూపియాల, మళ్ళీ చూపిస్తున్నా. కొంతమంది స్కిప్ చేసి చూడలేకపోతారు, కొంతమంది ఏమో చూస్తారు క్లారిటీగా అర్థం చేసుకోరు. రెండోసారి నేను మీతో మాట్లాడుతూ నేను కింది క్లాత్ పెట్టడం కూడా మర్చిపోయినా. మీకు ఒకసారి రెండు పెట్టుకోకపోతే ఇలా అయినా పెట్టుకోవచ్చు. కింది పైన కుట్టిన తర్వాత కింది కూడా పెట్టుకోవచ్చు. మీతో మాట్లాడుకుంటూ నేను ఒకటి పెట్టేసిన, రెండు కూడా అయిపోయినాయి. అయిపోయిన తర్వాత ఈ రెండుని పైకి అనేసి ఇలా పెట్టేసుకొని సమానం అనేసి చూడండి ఎంత బాగుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మాత్రం నాకు కామెంట్ చేస్తే వీడియోస్ అయితే చేయగలుగుతా. మీకు ఏది కావాలంటే అది విత్ ఇన్ నేను అసలు ఆలోచించకుండా కామెంట్ చేసిన వాళ్ళకి పర్ఫెక్ట్. ఒక్క కామెంట్ వచ్చింది మొన్న, అయితే ప్రిన్స్ కట్ చెప్పమని వచ్చింది కదా, అది కూడా చేసేస్తాను నేను. ప్రిన్స్ కట్ విధానము కట్ చేసి చూపిస్తాను. ఓకే, కొంచెం నాకు ట్రైనింగ్ క్లాసెస్ నడుస్తున్నాయి, అవి కూడా నేను ట్రైనింగ్ క్లాసెస్ నడిపించుకుంటూ మీకు కామెంట్ చేసిన వాళ్ళకి నేనైతే ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నాను. చంకబట్ట ఇంత ఈజీగా వేసుకోవచ్చా నీట్ ఫినిషింగ్ తోటి అనేది మన వీడియో ఈరోజు. ఇలా కూడా వేసుకోవచ్చా అనేది వీడియో చూసి నాకైతే కామెంట్ చేయండి. Okay, bye.